చూడండి భయ్య, ఇది మనకి ఎస్ఎస్ డైరీ ఫామ్ నుంచి వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఆవు కూడా మనకి ఇక్కడ చాలా క్వాలిటీతోనే ఉంటుందండి. చూసుకోవచ్చు, అన్ని కూడా మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ లాక్టేషన్ ఆవులు. ఇక్కడ మనకి సంవత్సరం పొడవునా ఏ రోజు వెళ్ళినా సరే మనకి అక్కడ పాడి సూడి ఆవులు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయండి. ఒక్కొక్క మీరు చూసుకోవచ్చు, ఆ పాలనరంగానే పొదుగుగానే ఆ రొమ్ములు కానీ అన్ని కూడా మనం చెక్ చేసుకోవచ్చు. క్లియరిటీగా ఉంటుంది ఏదైనా సరే. ఇక్కడ మనకి లైవ్ మిల్కింగ్ ఉంటుంది భయ్య. రైతులు ఎవరైనా సరే తీసుకునే వాళ్ళంటే అక్కడ మీకు మూడు పూట్ల దగ్గరుండి పాలు చూసుకొని ఓకే అనుకున్న తర్వాత నా యొక్క రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు అండి. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది భయ్య. ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. రైతులు కూడా మీరు ఎక్కడ కూడా డిస్టర్బ్ అనేది ఉండదు. మీరు అక్కడ స్టే చేయడానికి అక్కడ మనకి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. రేట్లు చూసుకున్నట్లయితే 50,000 నుంచి 80-90 వేల వరకు ఈ యొక్క ఆవుల రేట్లు అయితే ఉంటాయండి. ఇక్కడ మనకి ప్యూర్ క్వాలిటీ కలిగిన జెర్సీ, hf, hf cross ఆవులు 365 రోజులు కూడా అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి. ఫామ్లో ఏ రోజు వెళ్ళినా సరే మనకి అక్కడ 10 నుంచి 20 ఆవులు అయితే అమ్మడానికి అందుబాటులో ఉంటాయి భయ్య. మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళి అన్ని విధాలుగా చూసుకొని ఓకే అనుకున్న తర్వాత రేట్ మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న ఆవులు ప్రతిదీ కూడా మనకి ఈ వారంలో ఈనేటివి లేదా ఈని వారమైనటివి లేదా 2-3 రోజులు ఈనేటివి ఆవులు ఇక్కడ మనకి అమ్మడానికి అందుబాటులో ఉంటాయి భయ్య. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ పై నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. అన్న కాల్ చేసి ఎటువంటి డౌట్స్ ఉన్నా మాట్లాడుకొని తీసుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్టే ఫాలో చేయండి భయ్య. అదేవిధంగా యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇలాంటి వీడియోలు మీరు ఎన్నో కావాలనుకుంటే మీరు దయచేసి మన ఛానల్ని ఫాలో చేయడం ద్వారా మీకు పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు చూసే అవకాశం ఉంటుంది. అక్కడ వెళ్ళి రేట్ అనేది మాట్లాడుకొని దగ్గరుండి తీసుకోవచ్చు భయ్య.